వేములవాడ నియోజకవర్గ కేంద్రంలోని గురుకులాలు సమస్యల నిలయాలుగా ఉన్నాయని బీఆర్ఎస్ విద్యార్థి విభాగం నాయకులు వెంగళ శ్రీకాంత్ గౌడ్ అన్నారు. ఆదివారం వేములవాడ పట్టణంలోని గురుకుల పాఠశాలలో, కళాశాలలో ఆయన విద్యార్థి విభాగం నాయకులతో కలిసి సమస్యలపై అధ్యయనం చేశారు. అనంతరం మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ఎనిమిది వందల ఎనభై తొమ్మిది మంది విద్యార్థులు కలుషిత ఆహారం తిని అస్వస్థతకు గురయ్యారన్నారు. ఇప్పటి వరకు గురుకుల విద్యార్థులు నలభై తొమ్మిది మంది మృతి చెందగా ఇందులో ఇరవై ఎనిమిది మంది ఆత్మహత్య చేసుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గురుకుల విద్యా సంస్థల్లో వంటగదులను పూర్తి అధ్వానంగా ఉన్నాయని, కనీస పర్యవేక్షణ లేకుండా ఉందని ఆరోపించారు. సరైన నీటి వసతి లేకపోవడంతో విద్యార్థులకు చర్మ సంబంధిత వ్యాధులు వచ్చి ఇబ్బంది పడుతున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు వివరించారన్నారు. ఇక చలికాలం కనీసం వేడి నీళ్లు కూడా స్నానానికి ఇవ్వకపోవడంతో విద్యార్థిని విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. కనీసం విద్యార్థుల పరిస్థితులను తెలుసుకునేందుకు వచ్చిన ఆంక్షల పేరుతో అధికారులు కళాశాలలోకి ఫోన్లతో అనుమతించకపోవడమే పది మాసాల్లో ప్రభుత్వ పరిపాలన తీర్పు నిదర్శనమని మండిపడ్డారు. సేకరించిన సమస్యలను బీఆర్ఎస్ పార్టీ గురుకుల అధ్యయనం అన్న కమిటీ రాష్ట్ర committee chairman R S Praveen Kumar కి అందజేస్తామని వార్తలు తెలిపారు. ఇక విద్యార్థుల సమస్యలను ఎప్పటికప్పుడు తెలియజేసేందుకు టోల్ ఫ్రీ నంబర్ను కూడా అందించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ విద్యార్థి విభాగం నాయకులు పోతు అనిల్, ప్రేమ్చారి, పర్వేజ్, సందీప్ తదితరులున్నారు.
అంటే పరిస్థితులు బాగాలేవు కాబట్టి.
బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో గురుకుల బాట అనే కార్యక్రమం ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా వేములవాడలో ఈరోజు ఉన్నటువంటి గురుకులాలన్నీ కూడా మేము బీఆర్ఎస్ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో తనిఖీలు చేయడం జరిగింది. అయితే గత పది సంవత్సరాలలో కే ఇప్పుడు అంతకుముందు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ గురుకులాలు ఎంతో అభివృద్ధి చెందాయి. ఫుడ్ విషయంలో కానీ చదువు విషయంలో కానీ అనేక అభివృద్ధి చెందాయి. ఈ పది నెలల కాలంలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఎనిమిది వందల ఎనభై తొమ్మిది మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్ వల్ల ఇబ్బందులకు గురయ్యారు. దీంట్లో నలభై తొమ్మిది మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్ వల్ల చనిపోవడం జరిగింది. దీంట్లో ఇరవై ఎనిమిది మంది విద్యార్థులు కూడా ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అందుకే ఇప్పుడు మేము ఈ పా మా పార్టీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇవి ఖచ్చితంగా ప్రతి జిల్లాలో ముప్పై మూడు మంది ఇన్ఛార్జీలు నియమించడం జరిగింది. వారి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నటువంటి విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో ఈరోజు అంతటా కూడా అక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఫుడ్ వాళ్ళ సమస్యలు ఉన్నాయా, వాటర్ వాళ్ళ సమస్యలు ఉన్నాయా, స్టాఫ్ వాళ్ళ సమస్యలు ఉన్నాయా, ఇక్కడ ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా మేము పూర్తిగా తనిఖీ చేసి మేము పైన మా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చైర్మన్ గారు ఉన్న మీ దీనికి చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి ఆ కమిటీకి మేము ఇక్కడ పూర్తి వివరాలు సమర్పిస్తున్నాము. ఈరోజు మేము అందులో భాగంగానే వేములవాడ అన్ని గురుకులాలు కూడా తనిఖీ చేసి పూర్తి నివేదిక వారికి సమర్పించి రేపు జరిగే అసెంబ్లీ సమావేశాలలో మా పార్టీ తరఫున ఇప్పుడు ఈ విద్యార్థులకు ఎలాంటి సమస్యలు వాటన్ని కూడా తీర్చే బాధ్యత బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి అని ఎప్పటికీ అప్పటికైనా ఇప్పటికైనా తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఈ ప్రజలకు కానీ విద్యార్థులకు కానీ రైతులకు కానీ రక్షణ అని చెప్పేసి మేము మరోసారి తెలియజేస్తున్నాము.
జై తెలంగాణ.
రాష్ట్ర స్థాయి పిలుపు మేరకు ఈరోజు గురుకుల బాటా కార్యక్రమంలో భాగంగా వేములవాడ నియోజకవర్గంలోని ప్రతి గురుకులాలను మేము అందరం బీఆర్ఎస్ నాయకులు అందరం కలిసి ఈరోజు ప్రతి గురుకుల పాఠశాలను సందర్శించడం జరుగుతుంది. ఈ సందర్శన జరగంగా భాగంగా ప్రతి గురుకుల పాఠశాలకు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి సమస్య త్రాగునీరు. త్రాగునీరులో వీళ్ళకి విద్యార్థులకు ఉదయం లేవగానే వేడి నీళ్ళు, ఇది ముందే చలికాలం, గీజర్లు లేవు. ఇలాంటి కొన్ని కొన్ని కారణాల వల్ల గురుకులాలను విద్యార్థులు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇక్కడ తీసుకున్నటువంటి డాటాను మొత్తం మేము ప్రతి పాఠశాలకు సంబంధించిన డాటాను మొత్తం రాష్ట్ర స్థాయికి పంపుతాం. పంపి దీన్ని రేపటి రోజున అసెంబ్లీలో మాట్లాడడానికి ఉండే విధంగా మేము అందరం పంపుతామని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పార్టీ నాయకులు, అదేవిధంగా జిల్లా నాయకులు, అదేవిధంగా వెంగళ శ్రీకాంత్ గౌడ్ గారు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తాను.